March 14వ తారీఖు శుక్రవారం రోజున pournami రానుంది. ఈ pournami శుక్రవారంతో కలిసి వస్తుంది కనుక ఈ pournami రోజున ఆడవారు intloki ఈ ఒక్క వస్తువుని తెస్తే చాలు, ఇక వారికి ఖచ్చితంగా. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి. ఈ నెల మొత్తం కూడా డబ్బు అనేది కలిసి వస్తుంది. అంతేకాదు, ఆడవారు intloki ఈ ఒక్క వస్తువుని తేవటం వల్ల వారి దశ అనేది తిరిగిపోతుంది. అలానే శుక్రవారంతో ఈ యొక్క pournami కలిసి వస్తుంది కనుక ఈ pournami చాలా శక్తివంతమైనటువంటిది. ఈ pournami రోజున intloki ఈ వస్తువుని తేవటం వల్ల లక్ష్మీదేవి కూడా intloki వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం 100% లభిస్తుంది. అయితే ఈ శక్తివంతమైనటువంటి pournami అనేది March 14వ తారీఖు శుక్రవారంతో కలిసి వస్తుంది. ఇక శుక్రవారం అంటే ఎంత పవిత్రమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. అలానే pournami కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. మన సాంప్రదాయ సనాతన ధర్మాల ప్రకారం అమావాస్యకి మరియు పౌర్ణమికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. అమావాస్య రోజు కానీ pournami రోజుల్లో కానీ ఈ చిన్న వస్తువుని intloki తెచ్చినా లేదా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి కొన్ని నియమాలను పాటించినా ఇక ఆ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. కనుక ఈ శక్తివంతమైనటువంటి రోజు అంటే pournami రోజున మర్చిపోకుండా intloki ఈ ఒక్క వస్తువుని తెచ్చి ఈ నియమాలు పాటించండి. కేవలం pournami రోజుల్లో ఈ నియమాలను పాటించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని సులువుగా పొందవచ్చు. pournami అనేది సాధారణంగా నెలకి ఒకసారి వస్తుంది. కానీ శుక్రవారంతో pournami కలిసి వస్తే గనక ఈ pournami ఎంతో పవిత్రమైనటువంటిది అని శాస్త్రం చెబుతుంది. ఈ pournami రోజున మనం చేసేటటువంటి ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా అవి మన సంపదను పెంచుతాయి. ఎందుకంటే శాస్త్రాల ప్రకారం pournami రోజుల్లో మనం ఉపవాసం ఉన్నా లేదా ఎవరి అంటే ఇష్టం వారిది, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది pournami రోజుల్లో. కానీ కొన్ని నియమాలను ప్రత్యేకించి కొన్ని నియమాలను పాటించటం వల్ల ఖచ్చితంగా ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది.
ఈ శక్తివంతమైనటువంటి pournami రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే సరిపోతుంది. ఇక pournami అనేది లక్ష్మీప్రదమైనటువంటిది. pournami రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుండేలాగా ఉంటాయి. కనుక ఇక March 14వ తారీఖు శుక్రవారం రోజున అమ్మవారికి శుక్రవారం అంటే చాలా ప్రీతికరం. అంటే అమ్మవారికి శుక్రవారం రోజున ఎర్రటి పుష్పాలను కానీ లేదా ఎర్రటి వస్త్రాలను కానీ సమర్పించి ఎర్రటి అక్షంతలతో అమ్మవారిని పూజిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. లక్ష్మీదేవి స్థిరంగా ఉండటమే కాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. అంతేకాకుండా లక్ష్మీదేవికి ఎర్రటి పుష్పాలతో పాటు కొన్ని శుభప్రదమైనటువంటి వస్తువులు అన్నా చాలా ఇష్టం. కనుక ఈ pournami రోజున అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ వస్తువులను intloki తెచ్చుకోవటం వల్ల అమ్మవారు ఇంట్లో స్థిరంగా ఉంటారు. అంతేకాదు, అమ్మవారు ఇంట్లో స్థిరంగా ఉండటంతో పాటు అమ్మవారి అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. ఇక అమ్మవారు ఇంట్లో స్థిరంగా ఉండటమే కాకుండా అమ్మవారి అనుగ్రహం కూడా తప్పకుండా లభించి తీరుతుంది. దరిద్ర బాధలు ఏవైనా సరే తొలగిపోతాయి. అష్ట దరిద్రాల నుండి కూడా విముక్తి లభిస్తుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇక pournami రోజుల్లో ఈ పరిహారం చేస్తే తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. pournami అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా pournami గడియల్లో అంటే pournami యొక్క కిరణాలు నేలను తాకుతున్నటువంటి సమయంలో ఒక గ్లాసులో పాలను తీసుకొని ఆ పాలల్లో కొద్దిగా చక్కెర కలిపి ఆ పాలను గాని తాగినట్లు అయితే ఇక మన దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఒంట్లోని ఉండేటటువంటి దోషాలు అలానే అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. pournami అంతటి శక్తివంతమైనటువంటిది. pournami నుండి వచ్చేటటువంటి కిరణాలు ఏవైతే ఉన్నాయో అవి పాలను పవిత్రంగా మారుస్తాయి. అలానే కుజ దోషాలు కావచ్చు లేదా ఏలినాటి శని దోషాలు కావచ్చు, ఇలాంటి దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక ఇలా pournami రోజున లక్ష్మీదేవిని పూజిస్తే తప్పకుండా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అయితే pournami రోజుల్లో తప్పకుండా కొన్ని పరిహారాలను చేయాలి, కొన్ని నియమాలను పాటించాలి. pournami రోజుల్లో గోర్లు కట్ చేయటం, జుట్టు కట్ చేసుకోవటం వంటివి అస్సలు చేయకూడదు. అంతేకాకుండా pournami రోజుల్లో పొరపాటును కూడా కొన్ని పనులు అంటే చేయకూడదు. అందులో pournami రోజుల్లో పాలు, పెరుగు, చింతపండు వంటి వాటిని ఎవరికీ కూడా దానంగా కానీ లేదా పొరపాటున కూడా ఇవ్వకూడదు. కాదని ఇస్తే ఖచ్చితంగా దరిద్రాలు అనేవి పట్టి పీడిస్తాయి అని చెప్పుకోవచ్చు. కనుక వాటిని ఎవరికి దానంగా కానీ లేదా ఎలా కూడా ఇవ్వకూడదు. అంతేకాకుండా pournami రోజుల్లో మనం అంటే ఒక నిమ్మకాయను తీసుకోవాలి. ఎందుకంటే pournami రోజుల్లో తీసేటటువంటి దృష్టి దోషాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా తొలగిపోతాయి. కనుక pournami రోజున ఒక నిమ్మకాయను తీసుకొని ఈ నిమ్మకాయ అనేది దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. అలానే నరదృష్టిని సైతం తొలగించే శక్తి నిమ్మకాయకి ఉంటుంది. నరదృష్టి అయినా, నకారాత్మక శక్తి అయినా, చెడు శక్తిని అయినా తొలగించే శక్తి నిమ్మకాయకి ఉంటుంది. కనుక నిమ్మకాయతో pournami రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకి తప్పకుండా చెడు శక్తి తొలగిపోతుంది. ఇక నిమ్మకాయ అత్యంత శక్తివంతమైనటువంటిది. క్షణాలలో మన చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగిస్తుంది. ఇక ఈ నిమ్మకాయతో గుమ్మం దగ్గర దృష్టిని తీయాలి. అలానే బాగా పండినటువంటి నిమ్మకాయను తీసుకోవాలి. అంటే pournami రోజుల్లో బాగా పండినటువంటి నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయతో దృష్టిని తీస్తే గనక దృష్టి దోషాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. దుష్టశక్తుల చెడు ప్రభావం సైతం తొలగిపోతుంది. మన చుట్టూరా ఉండేటటువంటి చెడు శక్తులు ఏవైనా సరే తొలగిపోతాయి. అంతేకాకుండా నరదృష్టి, ఘోరమైనటువంటి దృష్టి దోషం అయినా, నరదృష్టి అయినా, నకారాత్మక శక్తి అయినా సరే తొలగిపోతుంది. అయితే నిమ్మకాయతో దృష్టిని ఎలా తీయాలి అంటే ముందుగా ఒక బాగా పండిన నిమ్మ పండుని తీసుకోవాలి. దానికి 9 లవంగాలను గుచ్చాలి. అవి కూడా పువ్వుతో ఉండేటటువంటి 9 లవంగాలను తీసుకొని నిమ్మకాయకి చుట్టూరా గుచ్చాలి. తరువాత ఆ నిమ్మకాయను తీసుకొని గుమ్మం దగ్గర దృష్టిని తీయాలి. గుమ్మం దగ్గర దృష్టిని తీసిన తర్వాత ఆ నిమ్మకాయను ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. ఇలా అంటే 4 కూడళ్ళు అని ఉంటాయి కదా రోడ్లు, 4 రోడ్లు 3 రోడ్లు కలిసే దగ్గర వెయ్యాలి. ఇలా వేస్తే గనక అక్కడ దృష్టి దోషం అనేది ఉండదు. ఎలాంటి దృష్టి దోషమైనా తొలగిపోతుంది. దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. చెడు శక్తులు అనేవి అస్సలు ఉండనే ఉండవు అని చెప్పుకోవచ్చు. ఎంతటి నరదృష్టి అయినా, నరఘోష అయినా, నకారాత్మక శక్తి అయినా తొలగిపోతుంది. మన చుట్టూరా నరదృష్టి అనేది మనకే తెలియకుండా ఉంటూ ఉంటుంది. ఈ నరదృష్టి కారణంగా మనం జీవితంలో ఏదీ కూడా సాధించలేము. నరదృష్టి అనేది అంతటి భయంకరమైనటువంటిది. కనుక ఈ నరదృష్టిని అనేది ఈ విధంగా తొలగించుకోవచ్చు. ఇలా నరదృష్టిని తొలగించుకొని అత్యంత శక్తివంతమైనటువంటి దుష్టశక్తిని తొలగించి అలానే దైవశక్తిని పెంపొందించుకోవచ్చు. ఇక ఈ pournami రోజున నిమ్మకాయతో ఇలా గుమ్మం దగ్గర దృష్టిని తీయాలి. అలానే ఈ pournami రోజున మరి intloki ఏ వస్తువుని ఆడవారు తీసుకురావాలి అంటే గనక దొడ్డు ఉప్పు. దొడ్డు ఉప్పు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటిది. కనుక ఈ దొడ్డు ఉప్పుని ఎవరైతే intloki తీసుకొని వస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అంతేకాదు చెడు శక్తులు తొలగిపోయి అమ్మవారి అనుగ్రహం అనేది లభిస్తుంది. కనుక నరదృష్టిని ఈ విధంగా నిమ్మకాయతో తొలగించుకోవచ్చు. ఇక అదేవిధంగా నిమ్మకాయను తీసుకొని ఈ నిమ్మకాయకి పువ్వుతో ఉన్నటువంటి లవంగాలను గుచ్చి పడవేయటం వల్ల అన్ని రకాల చెడు శక్తులు అంటే మన ఇంటికి చేసినటువంటి చెడు ప్రయోగాలు సైతం తొలగిపోతాయి. ఇంటికి దృష్టి తగిలినా సరే ఇంట్లో ఉండేటటువంటి వ్యక్తులపైన ప్రభావం అనేది పడుతుంది. కనుక నరదృష్టిని కూడా తొలగించవచ్చు. ఇక అలానే intloki దొడ్డు ఉప్పుని తెచ్చుకోవటం వల్ల, ఈ pournami రోజున దొడ్డు ఉప్పుని intloki తెచ్చుకోవటం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. దొడ్డు ఉప్పు చాలా శక్తివంతమైనటువంటిది కనుక intloki దొడ్డు ఉప్పుని తప్పకుండా తెచ్చుకోవాలి. ఇక దొడ్డు ఉప్పు అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం. దొడ్డు ఉప్పు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. కనుక దొడ్డు ఉప్పుని intloki తెచ్చుకోవాలి. ఇక అదేవిధంగా intloki దొడ్డు ఉప్పుని తెచ్చుకొని దానిని ఒక మట్టి పాత్రలో కానీ గాజు పాత్రలో కానీ పోసి దానిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. అలా లక్ష్మీదేవి పటం ముందు పెట్టడం వల్ల అమ్మవారు తప్పకుండా intloki వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. కనుక ఒక బౌల్లో దొడ్డు ఉప్పుని పోసి దానిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. ఇక అదేవిధంగా ఈ యొక్క pournami రోజున యాలక్కాయలను intloki తెచ్చుకున్నా సరే, యాలకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక యాలకులు intloki తెచ్చుకొని లక్ష్మీదేవి పటం ముందు పెడితే అమ్మవారి అనుగ్రహం అనేది లభిస్తుంది. మన చుట్టూరా ఉండే చెడు శక్తులు సైతం తొలగిపోతాయి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి యాలకులను intloki తెచ్చుకొని వాటిని అమ్మవారికి అంటే మాలలా తయారు చేసి అమ్మవారికి సమర్పించాలి. 9 యాలకులను గుచ్చి వాటిని అమ్మవారికి సమర్పిస్తే గనక అన్ని రకాల చెడు శక్తులు, దరిద్ర బాధలు తొలగిపోతాయి. అంతేకాకుండా మన చుట్టూరా ఉండేటటువంటి ఘోరమైనటువంటి దృష్టి దోషాలు అయినా దుష్టశక్తుల ప్రభావాలు అయినా సరే తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ యొక్క March 14వ తారీఖు శుక్రవారం pournami రోజున intloki యాలకులు మరియు ఉప్పుని తెచ్చుకుంటే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.